Right, back to back breaking చూస్తున్నాం మనం. ప్రమాణస్వీకారానికి LB స్టేడియంలో భారీ ఏర్పాట్లు సాగుతున్నాయి. స్టేడియంలో మూడు వేదికలు నిర్మించారు. ప్రధాన వేదికపై అగ్రనేతలు, సీఎంలు, ఎమ్మెల్యేలు, పిఏసీ సభ్యులు ఉండబోతున్నారు. అండ్ ఇక ప్రధాన స్టేజీకి రెండు వైపులా మిగతా రెండు వేదికలు ఉండబోతున్నాయి. ఆ రెండో వేదికపై ఏఐసిసి నేతలు, రాష్ట్ర సీనియర్ నేతలు ఉంటారు. ఇక మూడో వేదికపై డీసీసీ అధ్యక్షులు సహా పార్టీ ముఖ్య నేతలు ఉండబోతున్నారు. ఇటు స్టేడియం బయట ఐదు వందల మంది కళాకారులతో సాంస్కృతిక కార్యక్రమాలు ఉండబోతున్నాయి. అటుగా మా ప్రతినిధి విద్యాసాగర్ ఉన్నారు ఎల్బీ స్టేడియం దగ్గర సమాచారం అందించడానికి లైవ్లో. విద్యాసాగర్, ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి?
ఎస్, రేపు రేవంత్ రెడ్డి సీఎంగా ప్రమాణ స్వీకారానికి సంబంధించి ఎల్బీ స్టేడియంలో చకచకా ఏర్పాట్లు జరుగుతున్నాయి. మనం చూడొచ్చు, ప్రధాన స్టేజీ నిర్మాణంలో భాగంగా ప్రస్తుతం అయితే క్రీడల సాయంతో ఆ స్టేజీకి సంబంధించి రేపు వాటర్ ఆ వర్షం వచ్చినా సరే ఎలాంటి ఇబ్బంది ఉండకుండా ఉండేందుకు జైపూర్ లాంటి ఆ టెంట్లు వేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. పూర్తిగా మూడు స్టేజీలు నిర్మిస్తున్నారు. మనం చూస్తున్నటువంటి ఏదైతే నిర్మాణం జరుగుతుందో ఈ ప్రాంతంలోనే మూడు స్టేజీలు రాబోతున్నాయి. ఒకటి ప్రధాన వేదిక మీద సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో పాటు ఆ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసేటువంటి రేవంత్ రెడ్డి, అదేవిధంగా మరొక ఐదుగురు ఎవరైతే ప్రమాణ స్వీకారం చేస్తారో మంత్రులుగా వారితో పాటు కొద్దిమంది ఎమ్మెల్యేలంతా కూడా ప్రధాన స్టేజ్ మీద ఉంటారు. ఆ తర్వాత ఆ స్టేజ్కి ఇరువైపులా కుడి ఎడమ వైపు కూడా మరొక ఆనుకొని రెండు చిన్న స్టేజీలు ఏర్పాటు చేస్తారు. వాటి మీద ఒకవైపున ఏఐసిసి నేతలతో పాటు పిఎస్సి సభ్యులు వీరంతా కూర్చుంటే, రెండో వైపున రాష్ట్ర ముఖ్య నేతలు, డిసిసి సభ్యులంతా కూడా మూడో స్టేజ్ మీద ఉంటారు. ఇలా ప్రధాన నేతలందరికీ కూడా ప్రాధాన్యం ఇస్తూ ఎవరైతే కీలకంగా మారారో వాళ్ళందరినీ కూడా స్టేజ్ మీద ఉండేలాగా ఏర్పా భారీ చర్యలు అయితే తీసుకున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరొక వైపు ఈ యొక్క ఏదైతే ప్రమాణ స్వీకారోత్సవం అనుకుందో దీనికి సంబంధించి ఎమ్మెల్యేల కుటుంబ సభ్యులు కావచ్చు, అదేవిధంగా పార్టీ కీలక నేతలందరినీ కూడా ఒకవైపు కూర్చోబెట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది. దాంతో పాటుగా తెలంగాణ అమరవీరులకు సంబంధించినటువంటి కుటుంబాలకు కూడా ఇప్పటికే కాంగ్రెస్ ఆహ్వానం పంపింది. ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరు కావాలని అందరినీ కూడా స్టేడియం లోపలికి ఎలో చేస్తారు. ముప్పై వేల కెపాసిటీ సిట్టింగ్ కెపాసిటీ ఉన్నటువంటి ఎల్బీ స్టేడియానికి సంబంధించి ఇరవై రెండు వేల మంది పబ్లిక్ అంతా కూడా లోపలికి ఎలో చేస్తారు. ఆ తర్వాత మిగిలిన వారంతా దాదాపు లక్షా ముప్పై వేల మంది వస్తారని భావిస్తున్న నేపథ్యంలో లక్ష మందికి ఈ ఎల్బీ స్టేడియం అవతల ఉన్నటువంటి ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా చుట్టూ ఇరువైపులా కూడా స్క్రీన్లను ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేసి బయటనే వీక్షించే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. దాంతోపాటు స్టేడియానికి సంబంధించి ఎంట్రీ పాయింట్లోనే ఐదు వందల మంది కళాకారులతోటి పెద్ద ఎత్తున సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మనకు దీనికి సంబంధించి పూర్తిగా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి ఏర్పాట్లు అయితే ఎప్పటికప్పుడు పూర్తిగా జరుగుతున్న సిచ్యువేషన్. మనతో పాటు ఆ గ్రేటర్ నేత విజయ రాజశేఖర రెడ్డి చెప్పండి, ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
ఇక చూడు బ్రదర్, నా సంతోషానికి అయితే అద్దే లేదు. జబర్దస్త్ ఏర్పాట్లు జరుగుతున్నాయి. గవర్నమెంట్ కూడా చాలా పొద్దున్న నుంచి సిఎస్ గారు ఎవ్రీ విషయం మానిటర్ చేస్తారు, బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేస్తున్నారు.
ఇది నాకు తెలిసి రాత్రి పన్నెండు గంటల వరకు అయితే కంప్లీట్ చేసేసుకుంటాము. అన్ని విధాలు కూడా మంచి చాలా బ్రహ్మాండంగా అవుతున్నాయి ఏర్పాట్లు.
ఎస్, అది ఈరోజు సాయంత్రం ఆరున్నర గంటలకు మరొకసారి సిఎస్ పూర్తి స్థాయిలో ఏర్పాట్లను సమీక్షిస్తారు. ఆ తర్వాత రేపు ఉదయానికల్లా కూడా స్టేడియంలో ఏర్పాట్లన్నీ పూర్తయిపోయి రేపు ఉదయం నుంచి కూడా నేతల హడావుడి అనేది ఇక్కడ ప్రారంభమయ్యేటువంటి అవకాశం ఉందంటూ కూడా నేతలు చెప్తున్న సిచ్యువేషన్ మనకు కనిపిస్తూ ఉంది.
రైట్ విద్యాసాగర్.